వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేతపాలెం మహిళలు. ఇటీవల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంతమందికి ఉత్తమ అవార్డులను ఇచ్చి సత్కరించిన నేపథ్యంలో పొదిలికి చెందిన పారిశుధ్య కార్మికుడు గాలిముట్టి నాగేశ్వరరావు కూడా ఈ అవకాశం దక్కడంతో నేతపాలెం మహిళలు వినూత్నంగా నాగేశ్వరరావును ఘనంగా సన్మానించారు. తమ ప్రాంతంలో ప్రతిరోజు విజిల్ వేస్తూ విసుగు కోపం ఏమాత్రం లేకుండా తమ పరిసరాలను పరిశుభ్రం చేసే వ్యక్తి నాగేశ్వరరావు అని, సరైన వ్యక్తికి సరైన గౌరవం దక్కిందని భావిస్తూ నేతపాలెంలోని మహిళలు నాగేశ్వరరావుకు ఈరోజు శాలువ కప్పి ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. నాగేశ్వరరావును సన్మానించిన వారిలో మల్లవరం పంచాయతీ కార్యదర్శి మారెళ్ల పద్మ ఉండటం విశేషం. పారిశుధ్య కార్మికులు చేసే సేవలు నిజంగా వెలకట్టలేనివని, ప్రత్యక్షంగా ప్రతిరోజు వారిని దగ్గర నుంచి చూసే వ్యక్తిగా ఈరోజు నాగేశ్వరరావును సన్మానించడం ఒక పౌరురాలిగా తన బాధ్యత అని అన్నారు.